వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ నెల 15వ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇది 17వ తారీఖుకి తమిళనాడు తీరం వైపుగా దూసుకువచ్చే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో 15 నుంచి 22వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక చోట్ల వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మనం గత కొన్ని రోజులుగా చెప్పుకుంటూ ఉంటున్నాం. 11వ తారీఖు నుంచి ముఖ్యంగా మొదటి అల్పపీడనం ప్రభావంతో వర్షాలు, అలాగే 17వ తారీఖు నుంచి రెండో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండే అవకాశం ఉందని, మొదటి అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే చాలా చోట్ల చల్లటి వాతావరణం అయితే మొదలవడం జరిగింది ఈరోజు ఉదయం నుంచి కూడా. అలాగే ఈరోజు సాయంత్రం లేదా రాత్రి నుంచి వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో మొదలవుతున్నాయి. రేపు తెల్లవారుజామునికి ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తాలో ఎక్కువ చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రం జల్లులు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా రెండో అల్పపీడనం ఎఫెక్ట్ మాత్రం రైతులకి అలాగే ముఖ్యంగా ప్రజలకు ఎక్కువగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా 15వ తారీఖున ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇది వేగంగా కదులుతూ, అంటే మొదటి అల్పపీడనం 6వ తారీఖున ఏర్పడితే మనకి తీరానికి రావడానికి దాదాపు 5 రోజులు, అంటే 11వ తారీఖు వరకు కూడా ఇది మెల్లిగా కదులుకుంటూ కదులుకుంటూ రావడం జరిగింది. కానీ రెండవ అల్పపీడనం విషయానికి వస్తే 14 లేదా 15వ తారీఖున ఏర్పడి కేవలం 3 రోజుల్లోనే మనకి తీరం వైపుగా దూసుకు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ముఖ్యంగా పాండిచేరి, అలాగే ముఖ్యంగా చెన్నై లేదంటే నాగాయపట్నం లేదంటే నెల్లూరు, ఈ 4 ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే 18వ తారీఖు అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో 17వ తారీఖు నుంచి మళ్ళీ రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక మొదటి అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఆల్రెడీ నేను ఇప్పటికే వీడియోలో చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం చెప్పాను, గత 10 రోజులుగా చెప్తున్నాను. దాని గురించి అయితే ఆ వర్షాల గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు. 17వ తారీఖు అల్పపీడనం కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి 17వ తారీఖు అల్పపీడనం గురించి మీకు ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మరొకసారి 17వ తారీఖు అల్పపీడనం ప్రభావంతో చెన్నై నగరంలో భారీ వర్షం చూసే అవకాశం అయితే 17వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో అయితే ఉంది. అలాగే ముఖ్యంగా తిరుపతి, అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాల్లో ఒక అతి భారీ వర్షం కూడా కొన్ని చోట్ల నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక అన్నమయ్య జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షం కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే బాపట్ల జిల్లాలో 17వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. గుంటూరు కానీ, అలాగే పల్నాడుతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా కొంచెం దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు. తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల తక్కువగా వర్షాలు, అలాగే తెలంగాణకి సముద్రానికి కొంచెం మధ్య భాగంలో ఉన్న ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అక్కడక్కడ అంటే చెదురు ముదురుగానే ఆకాశం మేఘావృతమై కొన్ని జల్లులకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఏదైనా ఒకటి రెండు ప్రాంతాలు ఒక పావు గంట నుంచి అరగంట వరకు మోస్తరు వర్షాలు కూడా పడవచ్చు. కానీ ఎక్కువగా సముద్ర భాగం అంటే మనం చూసుకుంటే ఇటు అమలాపురం కానీ, కాకినాడ కానీ, యానం కానీ, అలాగే భీమవరం కానీ, నర్సాపురం కానీ ఫెంగల్ తుఫాన్ సందర్భంలో ఏ విధంగా అయితే వర్షాలు నమోదయ్యాయో కొన్ని చోట్ల అలాంటి ముసురు వాతావరణం ఒక 2 నుంచి 3 రోజులు లేదా 4 రోజులు అంటే 18వ తారీఖు నుంచి మధ్య ఆంధ్ర జిల్లాల్లో మొదలవుతాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తాలో 15 నుంచి మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 17 నుంచి 22వ తారీఖు మధ్యలో మరొకసారి రెండో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉంటాయి. ఇక అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో వర్షాలు అనేవి 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది చెన్నై, పాండిచ్చేరి మధ్యలో తీరాన్ని తాకితే ఉత్తరాంధ్ర జిల్లాలో సముద్ర తీర ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇది నాగాయపట్నం ప్రాంతంలో తీరాన్ని తాకితే వర్షాలు అయితే ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు అయితే కొన్ని చోట్ల సముద్ర తీర ప్రాంతాల్లో చూసే ఛాన్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం సిటీ కానీ, అనకాపల్లి కానీ, తుని ఈ బెల్ట్ కానీ అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. ఉత్తరాంధ్ర గురించి రానున్న రోజుల్లో అప్డేట్ ఇస్తాను. ఏదేమైనా కానీ తీర ప్రాంతంలో అంటే శ్రీకాకుళం, టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం తీర ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. అంత వరదలు వచ్చి అంత వర్షాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో, మధ్య ఆంధ్ర జిల్లాల్లో ఉండవు. కానీ నెల్లూరు, తిరుపతి జిల్లాలో కొంచెం భారీ విస్తారమైన వర్షాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే 11 నుంచి 14వ తారీఖు మధ్యలో ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి వెంటనే మరొకసారి వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా సూళ్ళూరుపేట, సత్యవేడు కానీ, గూడూరు కానీ, తిరుపతి కానీ, నెల్లూరు కానీ ఈ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల అత్యధికమైన వర్షాల వల్ల చెరువులు నిండే అవకాశం ఉంది. ప్రాజెక్టులకు మరొకసారి జలకళ సంతరించుకునే సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే వాతావరణ పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణలో కూడా వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఖమ్మం కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్ నగరంలో కూడా కొన్ని చోట్ల వర్షాన్ని చూసే ఛాన్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరం, అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే వరంగల్ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాల వరకు కూడా చూసే అవకాశం అయితే 18 నుంచి 22వ తారీఖు మధ్యలో అయితే ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం కానీ, నల్గొండ ఈ ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మెదక్ జిల్లా ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. కాబట్టి ఓవరాల్గా దీని ఎఫెక్ట్ కూడా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకే పరిమితం అయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా దీని ఎఫెక్ట్ మాత్రం తూర్పు రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్న, సముద్ర ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు మనం చూడటానికి అవకాశాలు కానీ ఆస్కారాలు కానీ ఎక్కువగా 17వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో అయితే ఉంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలు, ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి కానీ, కృష్ణా జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు జిల్లా, అలాగే నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో అత్యధికంగా వరి రైతులు అయితే ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి వరి రైతులందరూ కొంచెం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాల్లో అత్యధికంగా వరి సాగు రైతులు అయితే ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ చోట్లయితే రైతులు నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు రెండో అల్పపీడనం ప్రభావంతో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మొదటి అల్పపీడనం ప్రభావంతో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో కూడా విస్తారమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే పాండిచేరి కానీ, నాగాయపట్నం కానీ, కదలూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నాగాయపట్నం కానీ, వెల్లూరు కానీ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి 11 నుంచి 14, అలాగే 15 నుంచి 22వ తారీఖు మధ్యలో. కాబట్టి తమిళనాడు రాష్ట్ర ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే ముఖ్యంగా మనం కర్ణాటక ప్రజలు కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో కూడా బెంగళూరు నగరంతో పాటుగా కోలార్ కానీ, బళ్ళారి కానీ ఈ ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాల్ని మనం చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కర్ణాటక రాష్ట్ర ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. బెంగళూరు నగరంలో కూడా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి బెంగళూరు ప్రజలు కానీ, అలాగే చెన్నైలో ఉన్న మన తెలుగు వాళ్ళు కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా రానున్న అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇప్పటికే 11 నుంచి 14వ తారీఖు వరకు మొదటి అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉంటాయని గత వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియోలో ఇంకాస్త క్లియర్గా మీకు 17వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.